Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో సంస్కృతంలో రక్త సంబంధీకుల పేర్లు తెలుసుకుందాం. పితా తండ్రి, పితామహ తాత, ప్రపితామహ ముత్తాత, మాత తల్లి, పితామహి నానమ్మ, ప్రపితామహి బామ్మ అత్తగారు, సాపత్ని మాత సవతి తల్లి, మాతామహ తల్లి తండ్రి, మాతుః పితామహ తల్లి తాత, మాతుః ప్రపితామహి అమ్మమ్మ అత్తగారి అత్త, మాతామహి అమ్మమ్మ, మాతుః పితామహి అమ్మమ్మ అత్త, మాతుః ప్రపితామహ తల్లి ముత్తాత, ఆత్మపత్ని తన భార్య, సుతః కుమారుడు, భ్రాత సోదరుడు, జ్యేష్ఠ పితృవ్యః పెద తండ్రి, కనిష్ట పితృవ్యః పినతండ్రి, మాతులః మేనమామలు, తత్పత్నిః వారి భార్యలు, దుహిత కుమార్తె, ఆత్మభగిని తోబుట్టువులు, దౌహిత్ర కూతురు బిడ్డలు, భాగినేయకః మేనల్లుళ్ళు, పితృవ్యస తండ్రి తోబుట్టువులు, మాతృవ్యస తల్లి తోబుట్టువులు, జామాత అల్లుళ్ళు, భావుకః తోబుట్టువు భర్త, స్నుష కోడలు, శ్వశురః మామగారు, శ్వశ్రూః అత్తగారు, తత్పత్నీః వారి భార్యలు, శ్యాలకః బావమరుదులు, గురుః కులగురువు, అర్దినః ఆశ్రితులు. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ముఖ్యమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.